lokamaatre వీక్షకులకు నమస్కారం. ముమ్మరంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం ఆదేశానుసారంగా మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ kandula Narayana Reddy గారి సూచనలతో తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ bellamkonda Srinivasa Rao గారు, మాజీ ఎంపీటీసీ డాక్టర్ ఇమాంసా గారు, స్థానిక టీడీపీ నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేశారు. పొదిలి పట్టణం పదకొండవ వార్డు కంబాలపాడు, జాప్లాపురం, మిట్టపాల మండలం రూరల్ ప్రాంతంలో టీడీపీ పార్టీ కార్యకర్తలను, అభిమానులను స్వయంగా కలిసి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ bellamkonda Srinivasa Rao గారు, డాక్టర్ ఇమాంసా గారు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ,
మార్కాపురం ఎమ్మెల్యే గారు kandula Narayana Reddy గారి సూచనల మేరకు సభ్యత్వ నమోదు కార్యక్రమము మేము పొదిలి పదకొండవ వార్డులో స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు కూడా మేము రెండు వందల వరకు చేశాము. ఇప్పుడు కొన్ని కొరవలు ఇంకా కొన్ని ఉంటేను మన బెల్లంకొండ విద్యాసంస్థ చైర్మన్ గారైనటువంటి శ్రీనివాసరావు గారు, మాంసా నేను వస్తాను మీ వార్డులో, నేను కొన్ని నా సొంత నిధులతో చేస్తానని చెప్పి నాకు ఫోన్ చేశారు. అట్లనే రాండి సార్ అని చెప్పి కొంతమంది పేదలకి సభ్యత్వం నమోదు మన శ్రీ బెల్లంకొండ శ్రీనివాసరావు తరఫున మేము ఈ మనం మా వార్డులో స్టార్ట్ చేస్తున్నాము. అలాగనే జాప్లాపురము, కంబాలపాడు, తర్వాత మిట్టపాలెం ఆ ఏరియా మొత్తం కూడా సారు ఫ్రీగానే చేస్తున్నారు సభ్యత్వ నమోదు. ఈ బెల్లంకొండ సంస్థ నుంచి పేదలకు చేయాలి, ఈ ఈ సభ్యత్వ నమోదు చేసిన దానివల్ల పేద ప్రజలకి ఎంతో మేలు ఉంటుందని చెప్పి ఆయన కూడా ఎంతో ఆశాజనకంగా యాక్సిడెంట్ పరంగా అయితేనేమో ఐదు లక్షల వరకు పేదలకు అందుతాయి, సాధారణ మరణం అయితే రెండు లక్షల వరకు పేదలకు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు స్థాపించిన అందరికీ కూడా పేదలకు అందాలని చెప్పి మా సారు మా వార్డులోకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమము ఫ్రీగా చేస్తున్నారు. సార్కి ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
lokamaatre వీక్షకులకు నమస్కారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారము మార్కాపురం శాసనసభ్యులు గౌరవ శ్రీ kandula Narayana Reddy గారి సూచనల మేరకు మా మార్కాపురం నియోజకవర్గంలో పొదిలి మండలంలో రూరల్ ప్రాంతంలో మేము గత కొద్ది రోజుల నుంచి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగంగా నమోదు చేయించటం జరుగుతుంది. కార్యకర్తలకు, పేద కార్యకర్తలను ఆదుకోవాలన్నటువంటి సదుద్దేశంతో ఒక మెంబర్షిప్, ఒక వంద రూపాయల మెంబర్షిప్ తీసుకుంటే అది ఎంత పనికి వస్తుందంటే గిన ఏదైనా రిస్క్ జరిగితే గిన ఐదు లక్షల కుటుంబానికి వస్తుంది. గాయం కలిగిన కూడా కూడా రెండు లక్షలు కానీ లక్ష రూపాయలు కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యువ నాయకులు శ్రీ లోకేష్ గారు ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా సద్వినియోగం చేసుకుంటే మంచిది. కార్మికులు ఉంటారు తెలుగుదేశం పార్టీలో. ఆ కార్మికులు కూడా ఒక రోజుకు ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు వస్తుంటాయి కాబట్టి ఒక వంద రూపాయలు ఎక్కడ పోలేదు కాబట్టి ప్రతి ఒక్కరు ఇది కూడా గ్రహించి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వము అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యంగా నూతనంగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో రైతుల జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా రాజధానికి మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి ఏ రాజధాని లేకుండా నాశనం చేసిన గత ప్రభుత్వాన్ని దృష్టిలో కాకుండా ఈ ప్రభుత్వము అమరావతి నూతన రాజధానిని కేంద్ర ప్రభుత్వం ఒప్పించి అనేక బడ్జెట్ తీసుకురావటమే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని నిర్మాణానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన పశ్చిమ ప్రాంతం రైతుల కళ జీవనాడి అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టు కూడా మన పశ్చిమ ప్రాంత శాసనసభ్యులైనటువంటి శ్రీ kandula Narayana Reddy గారు, అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తంల అశోక్ రెడ్డి గారు, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి శ్రీ ఎరిక్షన్ బాబు వీళ్ళందరూ కూడా కృషి చేసి ముఖ్యంగా ఈ వెలుగొండ ప్రాజెక్టులో ఆరు వందల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా రోడ్ల అభివృద్ధికి కూడా నిధులు అధిక నిధులు కేటాయించినారు. జనవరి కల్లా కూడా ఇవన్నీ ఎచ్చుతగ్గులు గుంతలు మయమైనటువంటి ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు కూడా చేయించడానికి ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారము కార్యక్రమాలు చేపట్టినారు. జనవరికి కూడా రోడ్లు కూడా దాదాపుగా పూర్తి అవుతాయి. మన నియోజకవర్గం కూడా మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ kandula Narayana Reddy గారు కూడా ప్రతి మండలంలో కూడా సమస్యలన్నింటినీ కూడా గుర్తించి వాటి మీద పరిష్కార దిశగా ముందుకు పోతున్నాడు. అదేవిధంగా podili విషయానికి వచ్చినటువంటి ట్రాఫిక్ సమస్య కూడా ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసినట్టుగా ముఖ్యంగా బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా కూడా అది కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవటం అటువంటిది జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వము మనకు మార్కాపురం ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి నిధులు ఇయ్యక కాంట్రాక్టర్ నిధులు ఇవ్వకుంటే బుట్ట బెట్ట సామాన్లు సర్దుకొని పోతుంటే కూడా మన శాసనసభ్యులు శ్రీ kandula Narayana Reddy గారు దాన్ని కూడా ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి దాన్ని మళ్ళా ఆగిపోకుండా ఉండే విధంగా మెడికల్ కాలేజీ నిర్మాణం కొనసాగించే విధంగా కూడా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ kandula Narayana Reddy గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గం ప్రగతి పథంలో పోతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పేద కార్మికులు కానీ, కార్యకర్తలు కానీ, పేదవాళ్ళందరూ కూడా మెంబర్షిప్ తీసుకోండి. మీకు జీవిత ఇన్సూరెన్స్ కూడా, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉంది కాబట్టి కుటుంబానికి ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శ్రీ కల్లూరి రవికుమార్ రెడ్డి, ఎస్కే మస్తాన్, ఎస్కే రఫీ, శ్రీ సయ్యాద్ పాచ్చా తదితరులు పాల్గొన్నారు.